సో రాబోయే డిసెంబర్ నాలుగు నుండి తలరాతలు తిరిగిపోయే రాశులు ఈ నాలుగు రాశులండి. సో Tula Rasi, Vrushabha Rasi, Simha Rasi, Kumba Rasi. ఈ మార్గశిర మాసంలో వచ్చే మొదటి పౌర్ణమి. సో ఎప్పుడైనా బేసి సంఖ్యలలో పౌర్ణమి వస్తుందనంటే ఖచ్చితంగా దానికి మహాద్భుత శక్తులు ఉంటాయి. సో ఎవరైతే ఈ డిసెంబర్ నాలుగు తర్వాత ఈ నాలుగు రాశుల వాళ్ళు నేను చెప్పింది చేయండి, సరిపోతుంది. మీరు ఖచ్చితంగా కోట్లు కొల్లగొట్టబోతున్నారు. మీరు ఈ డిసెంబర్ నాలుగున మీ చేతిగుండా ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. మీరు ఏదైనా నూతన ప్రయత్నం ఉంటే దాన్ని విరమింపజేయండి. ఖచ్చితంగా నూతన ప్రయత్నం ఆ రోజు ఆ రోజు అవలంబించకూడదు. దూర ప్రయ దూర ప్రయాణాలు చేసే వాళ్ళు ఆ ఒక్క రోజు ఆగండి. ఎందుకనంటే మార్గశిర మాసంలో వచ్చే మహాద్భుతం మొట్టమొదటి పౌర్ణిమ. సో ఈ పౌర్ణమి నుండి ఈ పౌర్ణమి దాటిందంటే మీ జీవితంలో ఖచ్చితంగా అనూహ్యమైనటువంటి మార్పు రాబోతుంది. మీరు కోట్లు కోట్లు కొల్లగొట్టబోతున్నారు.